శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాస ఫలితాలు మేషరాశి వారికి అండి. మేషరాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉంటుంది ఆ విషయాన్ని చెప్తున్నానండి. ఈ మేషరాశి వారు అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒకటో పాదం వారికి మేషరాశిలోకి వస్తారు. ఈ అశ్విని నాలుగు పాదాలు పుట్టిన వారికి వారికి కేతు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు. ఈ భరణి నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ భరణి నక్షత్ర జాతకం వారికి శుక్ర మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. కృతికా నక్షత్రం ఒకటో పాదం ఇది మేషరాశిలోకి వస్తుంది. వీరికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురు పదహారు సంవత్సరాలు. నేను ప్రతి మాస ఫలితాలు కానీ సంవత్సర ఫలితాలు కానీ చెప్పినప్పుడు ఈ దశలన్నీ చెప్తూ ఉంటాను. దానికి కారణం ఏమిటి? ముఖ్యంగా గోచార రీత్యా గ్రహాలు, గ్రహ సంచారాలు కేవలం కొద్ది నెలలు, కొద్ది సంవత్సరాలు మాత్రమే ఉపయోగపడతాయి. అతి గొప్పగా అయితే రెండున్నర సంవత్సరాలు శని భగవానుడు, సంవత్సర కాలం అయితే గురువు, ఒకటిన్నర సంవత్సర కాలం రాహు కేతులు వీళ్ళిద్దరు సహకరిస్తారు. దశలు అనేటివి ఇరవై సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు. ఎవరి జాతకంలోనైనా కానీ వారికి ఏ పని కావాలో, మనకు పన్నెండు రాసులు ఉంటాయి కదా, ఈ పన్నెండు రాసులకు లగ్నం నుంచి మొదలై పన్నెండు పనులు ఉంటాయి. తను, ధన, భాతృ, మాతృ, పుత్ర, శత్రు, కలత్ర, ఆయుష్, పిత్ర, రాజ్య, లాభ, వ్యయ. అంటే పన్నెండు. తను అంటే శరీరము, ధనము రెండవ ఇల్లు, మూడవ ఇల్లు భాతృస్థానము, నాలుగవ ఇల్లు కుటుంబము, తల్లి, విద్య, ఐదవ స్థానము జ్ఞానము, ఇంటెలిజెన్సు, పుత్రస్థానం, పుత్రులు, ఆరవ ఇల్లు శత్రువులు, అప్పులు, ఏడవ ఇల్లు వివాహము, ఉమ్మడి వ్యాపారాలు, కమ్యూనికేషన్ స్కిల్స్, ఎనిమిదవ ఇల్లు ఆయుష్, ఆరోగ్యము, తొమ్మిదవ ఇల్లు భాగ్యస్థానం అంటారు. అది పితృ సంబంధించిన ఆస్తిపాస్తులు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు, వారి జ్ఞానం ఎంతవరకు ఉంది. పదవ ఇల్లు వృత్తి స్థానము, ఇది ఏ పని చేస్తే వాళ్ళు రాణిస్తారు, వారికి అందులో ఉండే గ్రహాలు ఏమిటి. పదకొండవ ఇల్లు ఏకాదశ స్థానము, లాభస్థానము, దాంట్లో ఎవరున్నారు, ఏమన్నా లాభం వస్తుందా రాదా, ఏ వ్యాపారం చేస్తే లాభం వస్తుంది. పన్నెండో ఇల్లు అది మరణాన్ని సూచిస్తుంది. దాంతోపాటు కారాగారాలు, జైలు శిక్షలు ఏమైనా ఉన్నాయా, భార్యాభర్తల మధ్య పడక సుఖం ఎలా ఉంటుంది అంశాన్ని తెలియజేస్తుంది. అయితే ఏ యొక్క తను భావాలలో చెప్పిన పన్నెండు భావాలలో ఏ భావంలో అయితే మంచి స్థానంలో గ్రహాలు ఉంటాయో ఆ గ్రహ దశ వచ్చినప్పుడు వారికి శాశ్వతంగా పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు ఇలా మంచి లాభాలు చేకూరుతాయి. దానివల్ల మనం వెసులుబాటు చేసుకొని చేయవచ్చును. గోచార రీత్యా మనకు కొంత మేలు జరగవచ్చు. అక్కడ కర అక్కడ కనుక దశనాథుడు సరిగా లేకపోయేది ఉంటే గోచార రీత్యా ఫలితాలు సరిగా ఉండవు. అందువల్లనే నేను జాతక పరిశీలన చేయాలని ప్రధానంగా చెప్తూ ఉంటాను. ఏదో మనము ఈ ఒక నెల రోజుల వరకు ఆలోచన చేస్తే ఈ నెల రోజుల వరకు దాటేసే తత్వాన్ని మనం నేర్చుకుంటాం, బాగానే ఉందని చెప్తాం, కానీ తర్వాత ఇబ్బందికరంగా అవుతూ ఉంటుంది. అప్పుడు జ్యోతిషుని తప్పుపట్టే అవసరం ఏర్పడుతుంది. కాబట్టి జాతక పరిశీలన అనేది చాలా అవసరం అది. ఎందుకంటే దీర్ఘకాలికంగా ప్రణాళికలు వేసుకునేవారు, దీర్ఘకాలికంగా ఆలోచన చేసేవాళ్ళు మనం చతికిల పడిపోయే అవసరం లేదు. కొన్ని సమస్యలకైతే ఆ భగవంతుడే చేయవలసిన అవసరం ఏర్పడుతుంది. మనం ఎంత కష్టపడ్డా కానీ ఫలితం రాదు. దానికి గోచార రీత్యా బాగానే ఉంటుంది. గోచారం బాగానే చెప్పాడు అయ్యగారు, నాకు బాగానే ఉంది, కానీ నాకు ఇలా వచ్చింది ఫలితం అంటే అక్కడ జాతకంలో దోషం ఉండేది ఉంటే ఏమీ జరగదు కదా. మంచి ఫలాలనిచ్చే దశాధిపతి కనుక ఉంటే గోచారం అనేది చాలా తక్కువ. కాబట్టి మనకు దశలు, అంతర్దశలు, ఆ స్థానాలు అనేది ప్రత్యేకంగా చూడవలసిన అవసరం ఉంటుంది. దాన్ని బట్టి విచారించుకొని గోచారం ఒక భాగము, జాతకములో దశ అంతర్దశలు, అతను తనుభావాలు, అవసరం అనుకుంటే షోడశ స్థలాలు, తర్వాత నవాంశాలు కూడా చూడవలసిన అవసరం ఉంటుంది. చూస్తే దాన్ని ఫలితాన్ని ఖచ్చితంగా చేయవచ్చు. దాన్ని పరిష్కార మార్గాన్ని ఇస్తే అప్పుడు ఫలితాలను వస్తాయి. ఇకపోతే ఈ ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారికి ఆరింట కేతు ఉన్నాడు. కేతు ఆరో ఇంట ఉన్నప్పుడు మంచి ఫలితాలను ఇస్తాడు మేషరాశి వారికి. ఏది గ్రహ సంచార రీత్యా, గోచార రీత్యా ఎలాంటి ఫలితాలను ఇస్తాడు? మానసిక సంతోషాలను కలిగింపజేస్తాడు. కేతువు కనుక సరిగా లేకపోతే మానసిక సంతోషం ఉండదు. ఎప్పటికీ నిరాశ నిశా నిరాశతో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏ పని చేసినా ఆసక్తిగా ఉండదు. కానీ మేషరాశి వారికి ఆరో ఇంట కేతు కారణం చేత మంచి ధైర్యము, మానసిక ఉల్లాసము, భక్తి జ్ఞాన వైరాగ్యాలు, మంచిగా తీర్థయాత్రలు చేయాలన్న సంకల్పం, ఇంట్లో ఒక మంచి శుభ వాతావరణాన్ని ఏర్పరిచే అవకాశాలు, ఏదైనా వ్రతాలు, నోములు, క్రతువులు, ఏదైనా ఆధ్యాత్మిక చింతలు వినడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇకపోతే తొమ్మిదవ ఇంట శుక్రుడు. తొమ్మిదవ ఇంట శుక్రుడు తండ్రి తరపు నుంచి ఆస్తులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ యొక్క వంశంలో ఏదైనా పేచీలో ఉండి స్థలాలు కానీ, లేకపోతే మీ తాత ముత్తాతల బంగారాలు కానీ, లేదా మీ వ్యాపారంలో ఏదైనా లాభాలు ఎక్కువగా ఆశిస్తే ఈ మాసంలో శుక్రుని వల్ల వస్తాయి. ఇకపోతే పదవ ఇంట రవి. పదవ ఇంట రవి ఉన్నప్పుడు ఉద్యోగ ప్రాప్తి, మనం చేసే వ్యాపారం, ఆ వ్యాపారంలో అభివృద్ధి, మనం అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాలు రావడం, మానసిక ధైర్యము, ఏదైనా రక్షణ రంగంలో కానీ లేదా ఏదైనా పోలీసు రంగంలో కానీ ఆ విషయాలలో ఉద్యోగాలు ప్రయత్నించే వారికి సఫలీకృతులు అవడం అది జరుగుతుంది. ఇక చివరిగా పదకొండో వెంట శని భగవానుడు ఉన్నాడు. శని భగవానుడు ఏకాదశ స్థానంలో ఉంటే నూతన గృహాలు, మంచి మంచి స్థలాలు కొనడము, ఏదైనా కానీ స్థిరమైన విషయాలకు శని సహకరిస్తాడు. ఏదో అల్పంగా ఒక తులం బంగారం కొనిచ్చి, ఒక రెండు జతల బట్టలు కంటే కొనిచ్చి, ఏదో చిన్న వెహికల్ కొనిచ్చి కాదు. శని ఏదైనా చేశాడు అని అంటే ఖచ్చితంగా దీర్ఘకాలికంగా జీవితానికి సరిపోయే పనిని చేస్తాడు అతను. కాబట్టి ఏకాదశ స్థానంలో శని ఉన్నప్పుడు మీరు మంచి ప్రణాళికలు వేసుకోవాలి. ఎందుకంటే రెండున్నర సంవత్సరాలు సహకరిస్తాడు. ఇప్పుడు కనీసం రెండున్నర కాదు, కుంభరాశిలో ఉన్నాడు, కుంభరాశిలో ఇంకా సంవత్సరంన్నర ఉంది, దానిలో మంచి ఫలితాలను సాధింపచేసుకోవచ్చు. కాబట్టి మీరు ఈ మేషరాశి వారికి ఒక గురుబలం ఒకటే లేదు, కానీ మిగతా అన్నీ ఉన్నాయి. వివాహాలు ఆలస్యం కావచ్చు, ఇంకా ఏదైనా శుభకార్యాలు వెనుకబడవచ్చు, కానీ ఇతరత్ర విషయాలలో మంచిగా రాణించి అద్భుతంగా ఫలితాలు సాధించవచ్చును. ఇక ఎవరి జాతకంలోనైనా కానీ ఉమ్మడి వ్యాపారాలు కనుక ఉన్నవారు వారు ఏడవ ఇల్లును పరిగణలోకి తీసుకోవాలి. ఆ ఏడవ ఇల్లు కనుక సరిగ్గా మంచి గ్రహాలు, మంచి మిత్రగ్రహాలు కనుక ఉంటే ఆ రా ఆ ఏడవ ఇంటిలో మంచి గ్రహాలు కనుక ఉంటే ఉమ్మడి వ్యాపారాలు చేస్తే బాగా కలిసి వస్తుంది. లేదు అక్కడ సరైన గ్రహాలు లేవు, శత్రుక్షేత్రం అయిపోయింది, ఆ ఆ గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉమ్మడి వ్యాపారాలు చేయకూడదు. చేస్తే ఏం జరుగుతుంది, కొంత మేరకు సాగి సాగి ఆ దశానాథుడు సరిగా రానప్పుడు అకస్మాత్తుగా గొడవలు పెట్టేసుకునే లక్షల రూపాయలు లావాదేవీలన్నీ లాస్ అయిపోతారు. ఇకపోతే తొమ్మిదవ ఇల్లు, తొమ్మిదవ ఇల్లు విదేశాలకు వెళ్ళే సూచనలు అన్నీ తెలుస్తాయి. తొమ్మిది పన్నెండు స్థానాలను పరిగణలోకి తీసుకుంటే వీరు ఎప్పుడు వెళ్తారు, ఏ ఏ టైంలో వెళ్ళగలరు, ఎందుకు ఆలస్యం అవుతుందనే విషయాన్ని స్పష్టంగా తెలుసు తెలుసుకోవచ్చును మనం. ఇక పదవ ఇల్లు, పదవ ఇల్లు ఉద్యోగ స్థానం. ఉద్యోగము ప్రభుత్వ ఉద్యోగం వస్తుందా, ప్రైవేట్ రంగంలో రాణించగలరా, ఏదైనా వ్యాపారం చేస్తే సరిపోతుందా అన్న అంశాన్ని పదవ ఇల్లు ఖచ్చితంగా నిర్మాణాత్మకంగా చెప్పగలదు. ఇక చివరిగా ఐదవ స్థానం. ఈ ఐదవ స్థానం ఏమిటి అని అంటే ఐదు జ్ఞానానికి సంబంధించింది, అతని తెలివితేటలు చాకచక్యానికి సంబంధించింది. మనం వివాహాలు చేసే ముందు రెండో స్థానము, ఏడవ స్థానం, ఐదవ స్థానాన్ని అబ్బాయిది పరిశీలించాలి. పరిశీలించినప్పుడు అక్కడ మనకు అర్థమవుతుంది, ఐదవ ఇంటి స్థానంలో కనుక ఆ మంచి స్థానాలుండి మంచివాడు అయ్యేది ఉంటే చాకచక్యంగా జీవించగలడని ఖచ్చితంగా చెప్పవచ్చును. లోపాల సంగతి పక్కకు పెట్టండి, ముందుగా అతను జీవితంలో రాణించగలడా రాణించలేడా అన్న విషయం ఐదో ఇల్లు తన జ్ఞానాన్ని, తన చాకచక్యాన్ని, ఏదైనా సమస్య వస్తే పరిష్కారం చేయగలడా లేదా అన్న అంశాన్ని తెలియజేస్తుంది. ఇక రెండో ఇల్లు కుటుంబానికి సంబంధించింది. అతను కుటుంబంలో మన కుటుంబంలో ఎలా ఉంటాడు, అతను మన ఇంట్లోకి వస్తే ఎలా ఉంటాడు అన్న అంశాన్ని తెలియజేస్తుంది. ఏడవ ఇల్లు వివాహంలో దాంపత్య జీవితంలో ఏమైనా ఒడిదుడుకులు వస్తాయా, ఏమైనా కష్టాలు వస్తాయా ఈ అబ్బాయితో అన్న విషయాన్ని తెలియజేస్తుంది. కాబట్టి జాతకాన్ని విశ్లేషించే శక్తి ఉండి, జ్ఞానాన్ని కలిగి ఉండి, వివిధ మీటింగ్లలో ఉండి రకరకాల గ్రంథాలు చదివిన వారు వారు ఖచ్చితంగా నూటికి నూరు శాతం మనం ఈ యొక్క జ్యోతిష్యం ద్వారా సలహాలు, మంచి సంప్రదింపులు చేసి వారికి సహాయాన్ని అందించవచ్చు. అందులో ఏ పొరపాటు లేదు. కానీ జ్ఞానాన్ని లేని వారు వారు ఏదో గోచార రీత్యా చెప్పి రెండున్నర సంవత్సరాలనే ఇతను ఓడిపోతాడు, అతడు గెలుస్తాడు, ఇతడు గెలుస్తాడు, అతడు గెలుస్తాడు. కేవలం గోచార రీత్యా జరిగేది కాదు. జాతకం అనేది జీవితాన్ని విశ్లేషించేది. ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది, ఎంత కాలం పడుతుంది ఇది కావడానికి అనేది విశ్లేషిస్తుంది. కాబట్టి జాతక పరిశీలన అనేది ముఖ్యం. కానీ గోచార రీత్యా జరిగే సంఘటనలు తాత్కాలికమైన ఉపశమనాన్ని ఇస్తాయి, కానీ పూర్తి మాత్రం జీవితాన్ని సరిదిద్దలేవని నా విశ్వాసం. మీకు ఏదైనా జాతకంలో సమస్యలు కానీ వాటి పరిష్కార మార్గాలు కావాలంటే నా అపాయింట్మెంట్ తీసుకోండి. కొంత సమయం పడుతుంది. ఒక జాతకాన్ని పరిశీలించవలసిన వచ్చినప్పుడు సుమారు నా అంచనా ప్రకారంగా ఇంత జ్ఞానం కలిగిన వాడినైనా కానీ గంటన్నర రెండు గంటల సేపు దాన్ని పరిశీలించిన తర్వాతనే పరిష్కారం చెప్పడం జరుగుతుంది. దానికి తగిన రుసుము కూడా చెల్లించవలసిన అవసరం ఉంటుంది. ప్రతిరోజు ఐదు జాతకాలు ఆరు జాతకాల కంటే ఎక్కువగా పరిశీలించడానికి నాకు సహకరించేది నా శరీరము. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలు కనుక ఉండేది ఉంటే మీరు అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను, మీ పుట్టిన స్థలాన్ని, పుట్టిన గ్రామాన్ని పంపండి. ఒకవేళ కనుక జాతకంలో ఇవన్నీ లేనప్పుడు వార్షిక పద్ధతి ద్వారా ఒక యాభై ఎనభై శాతం వరకు ప్రయత్నం చేయగలను. ఉంటానండి, మీ సమస్యలకు పరిష్కారం చెప్తానని తెలియజేస్తున్నాను. ఉంటానండి, మీ Prakash Guru astronumerology. నమస్కారం.